హలో ఎవ్రీవన్, నేను Hara Gopal. ఈ వీడియోలో two thousand eighteen D S C school assistant maths paper నుంచి అర్థమెటిక్ మీద ఇచ్చిన సిక్స్ క్వశ్చన్స్ డిస్కస్ చేయబోతున్నాను. ఆల్రెడీ ఇంతకుముందు వీడియోస్లో కూడా సేమ్ పేపర్ నుంచి డిఫరెంట్ టాపిక్స్ నుంచి ఇచ్చిన క్వశ్చన్స్ ఏంటి అనేది పికప్ చేసి డిస్కస్ చేశాను. ఈ అర్థమెటిక్ అనేది మనకి టెన్త్ క్లాస్ వరకు మాత్రమే ఉంటుంది. సో ఆల్మోస్ట్ ఆల్ మ్యాథ్స్లో కాస్త భయపడే వాళ్ళు కూడా ఈజీగా ఈ ప్రాబ్లమ్స్ అర్థం చేసుకోగలరు. మీన్ వైల్ కొంతమంది షార్ట్ కట్స్ కూడా ఫాలో కాగలరు. కాంపిటేటివ్ మ్యాథమెటిక్స్లో అర్థమెటిక్స్, పర్సంటేజెస్, ప్రాఫిట్, లాస్ ఇలాంటి బేస్ మీద ఉంటాయి ఈ ప్రాబ్లమ్స్ అన్ని. ఈజీగానే మీరు సాల్వ్ చేయొచ్చు, ఈజీగానే అర్థం చేసుకోవచ్చు కూడా. సో that ఇలా టాపిక్ వైజ్ చెప్పడానికి రీజన్ ఏంటి అంటే ఒక్కొక్క టాపిక్ నుంచి మీకు ఎన్ని క్వశ్చన్స్ వస్తాయన్న క్లారిటీ క్లియర్గా మీకు అర్థమవుతుంది. అండ్ అర్థమెటిక్ నుంచి కూడా సిక్స్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. నేను పదే పదే చెప్తున్నాను, సిక్స్ టు ఎయిట్ ప్రాబ్లమ్స్ మధ్య ప్రతి టాపిక్ నుంచి క్వశ్చన్స్ వచ్చే అవకాశం ఉంది. Now without wasting time మనం క్వశ్చన్ చూద్దాం. The population of a town increases by twenty percent every year. If its present population is two lakh sixteen thousand, then what is the population two years ago? ఒక పట్టణంలో ఉండే జనాభా ప్రతి సంవత్సరం ఇరవై శాతం పెరుగుతూ ఉంది. ప్రస్తుత జనాభా రెండు లక్షల పదహారు వేలు అయితే రెండు సంవత్సరాల కిందట జనాభా ఎంత అని అడుగుతున్నారు. ఇలాంటి ప్రాబ్లమ్స్ సిస్టమేటిక్గా కంటే కూడా కాస్త లాజికల్గా అప్రోచ్ కాగలిగితే ఈజీ అవుతుంది. ఎవ్రీ ఇయర్ ట్వంటీ పర్సెంట్ పెరుగుతుంది అంటున్నారు. మనం ఎప్పుడు ఈ పర్సంటేజెస్, ప్రాఫిట్, లాస్ ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్ని హండ్రెడ్ని మైండ్లో పెట్టుకుని చేస్తున్నప్పుడు చాలా ఈజీగా ఐడెంటిఫై చేయొచ్చు అండ్ ఈజీగా క్యాలిక్యులేట్ చేయొచ్చు కూడా. సో ఇక్కడ వాళ్ళు పాపులేషన్ టూ ఇయర్స్ అగో ఎంత ఉంటుందో కనుక్కోమంటున్నారు. Present population two lakh sixteen thousand అంటున్నారు. కాసేపు ఈ రెండు విషయాలు పక్కకు పెట్టి ఫర్ ఎగ్జాంపుల్ ఇనీషియల్గా ఆ టౌన్ పాపులేషన్ హండ్రెడ్ అనుకుందాం. ఎవ్రీ ఇయర్ ట్వంటీ పర్సెంట్ పెరుగుతుంది కాబట్టి ఫస్ట్ ఇయర్ అయిపోయిన వెంటనే దీంట్లో ట్వంటీ పర్సెంట్ ఎంత అవుతుంది? ట్వంటీ అవుతుంది. అంటే ఆ ట్వంటీ పెరగడం వల్ల వన్ ట్వంటీ అయింది. సో ఈ వన్ ట్వంటీ అనేది ఎప్పుడు వచ్చింది? వన్ ఇయర్ అయిపోగానే ట్వంటీ పర్సెంట్ పాపులేషన్ పెరగడం వల్ల వన్ ట్వంటీ అయింది. మళ్ళీ ఎవ్రీ ఇయర్ ట్వంటీ పర్సెంట్ పెరుగుతుంది అంటున్నారు. అంటే సెకండ్ ఇయర్ వచ్చేటప్పటికి ఈ వన్ ట్వంటీకి ట్వంటీ పర్సెంట్ యాడ్ చేయడం అంటే ఈ వన్ ట్వంటీలో ట్వంటీ పర్సెంట్ ఎంత అవుతుంది? ట్వంటీ ఫోర్ అవుతుంది. ట్వంటీ ఫోర్ యాడ్ చేస్తే వన్ ఫార్టీ ఫోర్. అంటే హండ్రెడ్ ఉండే పాపులేషన్ టూ ఇయర్స్ అయ్యేటప్పటికి వన్ ఫార్టీ ఫోర్ అయింది. ఇప్పుడు ఎక్స్ ఉండే పాపులేషన్ జాగ్రత్త చూడండి, ఎక్స్ ఉండే పాపులేషన్ అంటే టూ ఇయర్స్ అగో ఎంత ఉందో తెలియదు. ఎక్స్ ఉండే పాపులేషన్ సో టూ ఇయర్స్ తర్వాత టూ ల్యాక్ సిక్స్టీన్ థౌసండ్ అయింది. హండ్రెడ్ ఉండేది వన్ ఫార్టీ ఫోర్ ఎలాగైతే అయిందో, అంటే ఏ బేసిస్ మీద ట్వంటీ ట్వంటీ పర్సెంట్ పెంచుకుంటూ అయిందో ఈ ఎక్స్ ఉండే పాపులేషన్ ఇంత అయింది. సో కాస్త లాజికల్గా ఆలోచిస్తే దీన్ని మనం రేషియో అండ్ ప్రపోర్షన్ లాగా కూడా కన్వర్ట్ చేసుకోవచ్చు. So what is that mean? Hundred is to X is as one forty four is to two one six triple zero. So ఇది ఈ హండ్రెడ్ ఎక్స్ అనేది కాస్త లాజికల్గా నేను తీసుకున్నాను. ఇప్పుడు product of means product of extremes అన్న విషయం మనకు బాగా తెలిసిందే. సో ఏమొస్తుంది? Two one six triple zero into hundred whole divided by one forty four అవుతుంది. సో మనకి దేంతో పోతుంది? Seventy two two jar seventy two three jar పోతుంది. సో అలాగే టూ వన్ జర్ టూ ఫిఫ్టీ జార్ పోతుంది. సో ఇది వచ్చేసి ఎక్స్ అవుతుంది కదా. సో ఏమవుతుంది? Three thousand into fifty, three fifty one fifty, అలాగే త్రీ జీరోస్. సో ఏమైంది ఇప్పుడు దీన్ని మీరు యాక్చువల్గా ఇదే ప్రాబ్లం యాక్చువల్గా కాంపౌండ్ ఇంట్రెస్ట్ ఫార్ములా కూడా తీసుకొని చేస్తూ ఉంటారు. Compound interest formula which is equal to మనకి ఈ పాపులేషన్స్ కానీ ఏదైనా వస్తువు యొక్క value year by year decrease కావడం కానీ దీనికి కూడా మనం కాంపౌండ్ ఇంట్రెస్ట్ ఫార్ములా యూస్ చేస్తూ ఉంటాం. సో అలాంటి పర్టికులర్ ఫార్ములా ఏమీ లేకుండా, అండ్ ఇప్పుడు చేసింది ఇది షార్ట్ కట్ అయితే కాదు, కాస్త లాజికల్గా ఆలోచించాను నేను. సో వాళ్ళు ఎంతో ఉంది టూ ఇయర్స్ బ్యాక్, అది ఇప్పుడు ఇంత అయింది అంటున్నారు, అంటే two one six triple zero అయింది అంటున్నారు. ఒకవేళ హండ్రెడ్ కనుక ఉంటే టూ ఇయర్స్కి ఎంత అవుతుంది, మరి ఎక్స్ ఉన్నప్పుడు ఇంత అయింది అన్నప్పుడు హండ్రెడ్కి ఇంత అయింది. సో ఈ రెండింటిని నేను కంపేర్ చేసి వాల్యూ కనుక్కున్నాను. కాస్త లాజికల్గా ఆలోచించడం తెలిస్తే చాలు. ఇది మీకు ఎప్పుడు డెవలప్ అవుతుందంటే మోర్ నెంబర్ ఆఫ్ ప్రాబ్లమ్స్ చేస్తున్నప్పుడు. అండ్ ఇవి ఏవి షార్ట్ కట్స్ కాదు, అంటే ఒక ప్రాపర్ రీజన్ లేదా లాజిక్ ఉండే ఏ ప్రాసెస్ అయినా షార్ట్ కట్ అని చెప్పలేము. షార్ట్ కట్స్ అంటే జస్ట్ లైక్ that మనం అప్లై చేస్తున్నాం. ఎందుకు అంటే మన దగ్గర ఆన్సర్ ఉండదు అనమాట. మీరు చేస్తున్న ప్రాసెస్కి ఎగ్జాక్ట్గా ఎక్స్ప్లెనేషన్ అండ్ లాజికల్ అప్రోచ్ మీ దగ్గర ఉంది అంటే that is not consider as a short cut method. So బాగా గుర్తుపెట్టుకోండి. సో ఇది అర్థమెటిక్ నుంచి ఇచ్చిన క్వశ్చన్. జస్ట్ ఒక ఎయిత్ స్టాండర్డ్ స్టూడెంట్స్ ఎవరైనా ఈజీగానే అర్థం చేసుకుంటారు. ఎయిత్ క్లాస్లో ratios and proportions, direct and inverse proportions ఇలాంటివి కనపడతా ఉంటాయి. సో ఎయిత్ క్లాస్ స్టాండర్డ్లో ఇచ్చిన క్వశ్చన్. ఇలాంటి questions not only for school assistant maths, ఎస్జిటికి prepare అవుతున్న వాళ్ళు, TET పేపర్ వన్కి ప్రిపేర్ అవుతున్న వాళ్ళు, అలాంటి వాళ్ళందరికీ ఇలాంటి ప్రాబ్లమ్స్ యూజ్ అవుతాయి ప్రాక్టీస్లో. హోప్ అర్థమైంది అనుకుంటున్నాను. The coming to the next question here. Look at this question. చూడగానే కాంపౌండ్ ఇంట్రెస్ట్ అని కనబడుతుంది. ఓకే, కాంపౌండ్ ఇంట్రెస్ట్ మీద problem. So the compound interest calculated yearly at ten percent rate of interest on a certain amount amounts to be six hundred sixty-five point five zero at the end of fifth year. Then the C I for fourth year on the same sum is. అంటే ఒక సర్టైన్ అమౌంట్ మీద ఐదు సంవత్సరాలకి సంవత్సరానికి టెన్ పర్సెంట్ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్తో చక్రవడ్డీ క్యాలిక్యులేట్ చేస్తే మొత్తం అమౌంట్ ఫైవ్ ఇయర్స్ తర్వాత ఆరు వందల అరవై ఐదు రూపాయల యాభై పైసలు అయింది అంటున్నారు. ఒకవేళ అదే ప్రాసెస్లో ఫోర్త్ ఇయర్కి ఎంత అయి ఉండాలి, ఎంత అయి ఉండొచ్చు అని క్వశ్చన్ అడుగుతున్నారు. ఒక అమౌంట్ తీసుకున్నారు, దానికి ప్రతి సంవత్సరం ten percent rate of interest calculate చేస్తున్నారు. చక్రవడ్డీ కాబట్టి ప్రతి సంవత్సరం వడ్డీ అసలుకి యాడ్ అవుతుంది. అలా యాడ్ చేసుకుంటూ వెళ్తే ఐదు సంవత్సరాల తర్వాత ఆరు వందల అరవై ఐదు రూపాయల యాభై పైసలు అయింది ఐదు సంవత్సరాల తర్వాత. ఒకవేళ నాలుగు సంవత్సరాల తర్వాత తిరిగి కట్టే సిచ్యువేషన్ ఉంటే ఎంత అయి ఉండవచ్చు అని క్వశ్చన్ అడుగుతున్నారు. ఇక్కడ కూడా నేనేమంటారు అంటే కాంపౌండ్ ఇంట్రెస్ట్ ఫార్ములా తీసుకొని చేయడం కంటే ఒక కాస్త లాజికల్గా ఆలోచించగలిగితే ఈజీగా మనకు అర్థమవుతుంది. మనకి యాక్చువల్గా ప్రిన్సిపల్ అమౌంట్ మనకు తెలిసిందే, తీసుకున్న అప్పు, దీనికి ఇంట్రెస్ట్ యాడ్ చేస్తాం. యాక్చువల్గా principal amount interest first year వరకు మనకి చక్రవడ్డీ తీసుకున్నా బారు వడ్డీ తీసుకున్నా, అంటే కాంపౌండ్ ఇంట్రెస్ట్ తీసుకున్నా సింపుల్ ఇంట్రెస్ట్ తీసుకున్నా there will be no difference. So ఇక్కడ వరకు బాగానే ఉంది. ఇది ఫస్ట్ ఇయర్. సెకండ్ ఇయర్కి వచ్చేటప్పటికి ఇదంతా కలుపుకొని దీనికి ఇంట్రెస్ట్ యాడ్ చేస్తాం. థర్డ్ ఇయర్కి వచ్చేటప్పటికి మళ్ళీ ఇదంతా కలుపుకొని దీనికి ఇంట్రెస్ట్ యాడ్ చేస్తాం. ఫోర్త్ ఇయర్కి వచ్చేటప్పటికి మళ్ళీ ఇదంతా కలుపుకొని దీనికి ఇంట్రెస్ట్ యాడ్ చేస్తాం. ఫిఫ్త్ ఇయర్కి వచ్చేటప్పటికి మళ్ళీ ఇదంతా కలుపుకొని దీనికి ఇంట్రెస్ట్ యాడ్ చేస్తాం. ఎంత యాడ్ చేస్తాం? ప్రతి సంవత్సరం టెన్ పర్సెంటే యాడ్ చేస్తాం. Ten percent of what? Ten percent of what? ఇంతకు ముందు ఇయర్లో అసలు ప్లస్ వడ్డీ మొత్తం ఎంత అయిందో దాని మీద టెన్ పర్సెంట్ క్యాలిక్యులేట్ చేస్తాం. ఇప్పుడు వాళ్ళు ఏమంటున్నారంటే ఫోర్త్ ఇయర్లో ఒకవేళ తిరిగి కట్టే సిచ్యువేషన్ ఉంటే ఎంత అయి ఉంటుంది. సో మనకి ఆ fourth year at the end of fourth year X అనుకుందాం. అంటే ఆ ఫోర్త్ ఇయర్ వరకు తీసుకున్న అప్పు ప్రతి సంవత్సరమైన వడ్డీ అదంతా కలుపుకొని క్యాలిక్యులేట్ చేసిన చక్రవడ్డీ which is nothing but compound interest, ఇవన్నీ కలుపుకుంటే ఫోర్త్ ఇయర్కి ఎక్స్ అయింది. మనం కనుక్కోవాల్సింది ఎక్స్. ఇప్పుడు ఫిఫ్త్ ఇయర్ ఏం జరుగుతుంది? దీని మీద టెన్ పర్సెంట్ క్యాలిక్యులేట్ చేస్తాం. అంటే ఈ అమౌంట్ మీద టెన్ పర్సెంట్ క్యాలిక్యులేట్ చేస్తాం. So nothing but X plus ten percent of X అంతే కదా. ఎక్స్ అనేది ఏంటి? ఫోర్త్ ఇయర్ ఎండ్ వరకు ఎంతైతే టోటల్ అమౌంట్ అయిందో అది ఫిఫ్త్ ఇయర్ ఇంట్రెస్ట్ ఇది. So which is equals to six hundred and sixty five point five. So ఎందుకంటే క్వశ్చన్లో మొత్తం ఫిఫ్త్ ఇయర్ ఎండ్కి six sixty five point five అన్నారు. ఎక్స్ ఏంటి? ఫోర్త్ ఇయర్ వరకు అయిన అమౌంట్. ఇదేంటి? Interest on that one. So ఇప్పుడు ఓవరాల్గా ఇది ఏమవుతుంది మీకు? Eleven X by ten equal to six sixty five point five అవుతుంది. ఇది మీకు క్లియర్గా అర్థం కావాలి. ఇక్కడ ఎక్స్ ఏంటి అంటే మనం కనుక్కోవాల్సిన వాల్యూ ఏదైతే ఉందో. సో ఇప్పుడు ఎక్స్ ఈక్వల్ టు ఏమవుతుంది? Six sixty five point five into ten by eleven అవుతుంది, which is nothing but double six double five by eleven అవుతుంది. సో మీరు క్యాలిక్యులేట్ చేస్తే సిక్స్ not five వస్తుంది. సిక్స్ not five అనేది at the end of fourth year అప్పటి వరకు తీసుకున్న అప్పు అండ్ ఇంట్రెస్ట్ అన్ని క్యాలిక్యులేట్ చేస్తే వచ్చింది. సో సిక్స్ not five ఇక్కడ కనపడుతుంది. ఒకసారి చూడండి, ఈ ప్రాబ్లంలో నేను ఫాలో అయింది షార్ట్ కట్ మెథడ్ కాదు, అలాగని రెగ్యులర్ మెథడ్లో ఉండే ఫార్ములా తీసుకొని కూడా చేయలేదు. సో జస్ట్ పర్సంటేజెస్ మీద కాన్సన్ట్రేట్ చేస్తూ కాస్త లాజికల్గా అప్రోచ్ అయ్యాను. సో మళ్ళీ దీనికి కాంపౌండ్ ఇంట్రెస్ట్ క్యాలిక్యులేట్ చేస్తే డెఫినెట్గా అకార్డింగ్ టు my knowledge ఈ ఆన్సర్ దీనికన్నా పెద్దగానే వస్తుంది. సొల్యూషన్ లేదా ప్రాసెస్ ప్రాసెస్ అనేది దీనికన్నా పెద్దగానే వస్తుంది. సో ప్రతి ప్రాబ్లం ఇలా లాజికల్గా అప్రోచ్ కాగలమని చెప్పలేము, కానీ అర్థమెటిక్ ప్రాబ్లమ్స్లో స్పెషాలిటీ ఇదే. కొన్ని కొన్నిసార్లు రెగ్యులర్ మెథడ్ కాకుండా సో కొంచెం లాజికల్గా అప్రోచ్ అవుతున్నప్పుడు ఈజీగా మనం ఆన్సర్స్ ఫైండ్ అవుట్ చేయొచ్చు. సిస్టమేటిక్గా ఇదే ప్రాసెస్ ఇలాగే ఫాలో అవ్వాలని అర్థమెటిక్ ప్రాబ్లమ్స్లో ఉండదు. అందుకనే కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో లైక్ బ్యాంకింగ్ ఎగ్జామ్స్ కానీ, లైక్ ఆర్ఆర్బి కానీ, లేదంటే ఎస్ఎస్సి కానీ, స్టాఫ్ సెలక్షన్ కమిషన్ కానీ, దీని మీద వచ్చే ప్రాబ్లమ్స్ మీద ఎక్కువగా షార్ట్ కట్స్ మీద డిపెండ్ అవుతూ ఉంటారు ఆస్పిరెంట్స్ అందరూ. హోప్ అర్థమైంది అనుకుంటున్నాను. Now coming to the next question here. Now look at this question. The compound ratio of squares of the ratio five is to six and the reciprocal ratio of twenty-five is to forty-two is dash అన్నారు. సమ్ ఫోర్ ఆప్షన్స్ ఇచ్చారు. ఇక్కడ కొన్ని వర్డ్స్, టెక్నికల్ వర్డ్స్ మీకు తెలుగులో కూడా ఖచ్చితంగా తెలియాలి. సో ఇది తెలుగులో కాంపౌండ్ రేషియో అంటే బహుళ నిష్పత్తి అని, రెసిప్రోకల్ అంటే ఉత్క్రమము అని చెప్తా ఉంటాం. అండ్ then వాళ్ళు టూ డిఫరెంట్ రేషియోస్ ఇచ్చారు. ఇక్కడ మీకు అర్థం చేసుకోవాల్సిన చిన్న విషయం ఏంటి అంటే, అసలు కాంపౌండ్ రేషియో ఎలా క్యాలిక్యులేట్ చేస్తాము అంటే, suppose A is to B, P is to Q అని రెండు రేషియోస్ ఉన్నాయనుకోండి. ఈ రెండు రేషియోస్ యొక్క కాంపౌండ్ రేషియో లేదా బహుళ నిష్పత్తి ఏమవుతుందంటే ఏపీ is to PQ అవుతుంది. సింపుల్గా చెప్పాలంటే so A by B, P by Q అన్నప్పుడు ఈ రెండు జస్ట్ మల్టిప్లై చేస్తే ఏపీ బై బీక్యూ అనేది వీటి యొక్క కాంపౌండ్ రేషియో అవుతుంది. అండ్ then reciprocal ratio అంటే మనకు అందరికీ తెలిసింది, సపోజ్ ఏ బై బి ఉంటే దీని రెసిప్రోకల్ బి బై ఏ అవుతుంది. సో ఇవన్నీ చాలా చిన్న చిన్న విషయాలే, కాకపోతే చాలా సిస్టమాటిక్గా మనం రాయాల్సి ఉంటుంది. సో స్ట్రైట్ అవే మనం ప్రాబ్లం స్టార్ట్ చేయొచ్చు. First five is to six ఇచ్చారు. దీనికి squares of the ratio, squares of the ratio, squares of ratio అంటే వర్గపు నిష్పత్తి లేదా ఆ నిష్పత్తికి వర్గం చేయడం. సో ఏమవుతుంది మనకి, five square is to six square అవుతుంది, which is nothing but twenty five is to thirty six అవుతుంది. ఫైన్, బాగానే ఉంది. అలాగే reciprocal ratio of this one twenty five is to forty టూకి రెసిప్రోకల్ రేషియో ఏమవుతుంది, రెసిప్రోకల్ రేషియో ఏమవుతుంది forty two is to twenty five. అంటే ఇప్పుడు twenty five is to thirty six ఒక రేషియో ఉంది, forty two is to twenty five ఇంకొక రేషియో ఉంది. ఈ రెండు రేషియోస్ యొక్క కాంపౌండ్ రేషియో అడిగారు. కాంపౌండ్ రేషియో అంటే ఇందాక చెప్పాను నేను, A is to B, P is to క్యూని రెండు రేషియోస్ తీసుకుంటే ఆ రెండింటి యొక్క కాంపౌండ్ రేషియో లేదా బహుళ నిష్పత్తి అనేది జస్ట్ కరస్పాండింగ్ టర్మ్స్ మల్టిప్లై చేస్తే సరిపోతుంది. Twenty five is to forty two divided by thirty six into twenty five. మీరు చూస్తే ట్వంటీ ఫైవ్ ట్వంటీ ఫైవ్ డైరెక్ట్గా క్యాన్సిల్ అయిపోతుంది. సో సిక్స్తో సిక్స్ సెవెన్ జర్ సిక్స్ సిక్స్ జర్ మిగిలింది ఏంటి? సెవెన్ బై సిక్స్ మిగిలింది, which is nothing but seven is to six. Seven is to six అనేది మనకు ఆన్సర్ అవుతుంది. సో చాలా కేర్ఫుల్గా ఉండాలి. ఇవన్నీ జస్ట్ బేసిక్ టర్మినాలజీ. ఇప్పుడు నేను చెప్తున్న అర్థమెటిక్లో ఉండే మీరు ఫేస్ చేసే ప్రతి problem eighth class maximum ninth class స్టాండర్డ్లో ఉంటుంది. యాక్చువల్గా టు బీ ఫ్రాంక్ ఇవన్నీ ఎయిత్ క్లాస్ స్టాండర్డ్లో వచ్చే ప్రా కాన్సెప్ట్సే కాబట్టి ఎయిత్ క్లాస్ స్టాండర్డ్లోనే ఇవన్నీ అర్థం చేసుకోవచ్చు. అండ్ then ఈ ప్రాబ్లమ్స్ అన్నీ ఈవెన్ ఎస్జిటి ప్రిపేర్ అయ్యే వాళ్ళకి కానీ TET పేపర్ వన్ ప్రిపేర్ అయ్యే వాళ్ళకి కానీ డెఫినెట్గా హెల్ప్ అవుతాయి అర్థం చేసుకోవడానికి కాన్సెప్ట్స్. ఇవన్నీ ఇంపార్టెంట్ కూడా. హోప్ అర్థమైంది అనుకుంటున్నాను. Now coming to the next question here. Now look at this question. The length of a rectangle is increased by twenty percent and the breadth is decreased by ten percent, then the percentage of increase in its area. ఒక దీర్ఘ చతురస్రం యొక్క పొడవుని ఇరవై శాతం పెంచి వెడల్పుని పది శాతం తగ్గిస్తే దాని వైశాల్యంలో పెరుగుదల శాతం ఎంత అన్నది తెలుగులో ఈ question. I repeat once again. ఒక దీర్ఘ చతురస్రం యొక్క పొడవుని ఇరవై శాతం పెంచి ఇంక్రీజ్ అన్నారు కాబట్టి దాని వెడల్పుని పది శాతం తగ్గిస్తే దాని వైశాల్యంలో ఉండే పెరుగుదల శాతం ఎంత. ఇక్కడ వాళ్ళు రెక్టాంగిల్ అని చెప్తున్నప్పటికీ చాలా మంది ఎలా చేస్తారంటే ఎల్బి అని తీసుకొని ట్వంటీ పర్సెంట్ పెంచితే ఎల్ ఎంత, కొత్త లెంత్ ఎంత అవుతుంది, ట్వంటీ టెన్ పర్సెంట్ డిక్రీజ్ చేస్తే కొత్త, of course that's a proper procedure అది. బట్ ఈ సిచ్యువేషన్లో నేను ఒక స్క్వేర్ తీసుకుంటున్నాను. అదేంటి స్క్వేర్ ఎందుకు తీసుకుంటున్నారు, రెక్టాంగిల్ అన్నారు కదా అంటే every square is a rectangle, but every rectangle need not to be square. ప్రతి స్క్వేర్ లేదా ప్రతి చతురస్రము దీర్ఘ చతురస్రం అవుతుంది కాబట్టి ఫస్ట్ ఒక స్క్వేర్ తీసుకున్నాను. దీని లెంత్ టెన్ అనుకుంటున్నాను, బ్రెడ్త్ కూడా టెన్ అనుకుంటున్నాను. రెండు ఈక్వల్గా ఉంటే జనరల్గా ఒక రెక్టాంగిల్లో పొడవు వెడల్పు రెండు సమానమైతే అది స్క్వేర్ అయిపోతుంది. సో ప్రతి స్క్వేర్ రెక్టాంగిల్ అవుతుంది కాబట్టి రెక్టాంగిల్ తీసుకున్నాను. ఇప్పుడు ఇది ఒరిజినల్ స్క్వేర్ అనుకుంటే ఒరిజినల్ స్క్వేర్ అనుకుంటే దీని ఏరియా ఏమవుతుంది? హండ్రెడ్ అవుతుంది. సో మనం ఇలా చేయడం వల్ల క్యాలిక్యులేట్ చేయడం చాలా ఈజీ అవుతుంది. ఇప్పుడు ఈ రెక్టాంగిల్లో ఇది హండ్రెడ్ ఎక్కడి నుంచి వచ్చింది? సైడ్ ఇంటూ సైడ్ లేదా ఎల్ ఇంటూ బి చేస్తే హండ్రెడ్ వచ్చింది. ఈ రెక్టాంగిల్లో నేను ఇది ఏదైతే ఉందో లెంత్ లెంత్ టెన్ ఏదైతే తీసుకున్నామో ట్వంటీ పర్సెంట్ ఇంక్రీజ్ చేశారంటున్నారు. అంటే అప్పుడు ఇది ఏమవుతుంది? ట్వెల్వ్ అవుతుంది. ట్వంటీ పర్సెంట్ అంటే టూ అవుతుంది, యాడ్ చేయడం వల్ల ట్వెల్వ్ అయింది.
బ్రెడ్త్ టెన్ పర్సెంట్ తగ్గించారంటున్నారు, అంటే నైన్ అవుతుంది. అంటే ఇది ఒక రెక్టాంగిల్. అఫ్ కోర్స్ ఈ రెక్టాంగిల్లో లెంత్ బ్రెడ్త్ ఈక్వల్ తీసుకున్నాను, తీసుకుంటే నాకు ఏరియా హండ్రెడ్ వచ్చింది. ఇప్పుడు ఇది తీసుకుంటున్నాను, ఏరియా క్యాలిక్యులేట్ చేస్తున్నాను, ఎంత వస్తుంది? వన్ జీరో ఎయిట్ వస్తుంది, ట్వెల్వ్ నైన్ సార్. సో మీకు క్లియర్గా చూడండి, ఒరిజినల్ ఏరియా హండ్రెడ్ ఉంటే కొత్త ఏరియా ఎయిట్ వచ్చింది, డిఫరెన్స్ ఎంత? Plus eight. So plus eight is nothing but హండ్రెడ్తో calculate చేస్తున్నాం కాబట్టి ఎయిట్ పర్సెంట్ అనేది మనకి కావాల్సిన ఆన్సర్ అవుతుంది. Such a simple one. అయితే ఇది మీరు నార్మల్గా తీసుకోవడమే, రెక్టాంగిల్ తీసుకొని ఇది ఎల్ అనుకొని ఇది బి అనుకొని ఎల్ ఇంటూ బి అనేది ఏరియా అనుకొని మళ్ళీ కొత్త దాని లెంత్ మనకి ట్వెల్వ్ బై టెన్ ఎల్ అనుకొని ఇది వచ్చేసి నైన్ బై టెన్ బి అనుకొని ఇవి రెండు చేసి ఇలా కూడా చేస్తారు. నథింగ్ రాంగ్, దాంట్లో తప్పని కూడా నేను చెప్పట్లేదు, ఇది యాక్చువల్గా ప్రాపర్ ప్రొసీజర్. కానీ ఈ ఐడియా వస్తే స్క్వేర్ కూడా రెక్టాంగిల్ అవుతుంది. స్క్వేర్ తీసుకుంటున్నప్పుడు టెన్ టెన్ తీసుకుంటే ఏరియా హండ్రెడ్ అవుతుంది, క్యాలిక్యులేట్ చేయడం ఈజీ అవుతుందన్న ఐడియా కనుక మనకు వస్తే చాలా టైం తగ్గిపోతుంది, కాన్ఫిడెంట్గా ఫేస్ చేస్తాం మనం, ఈజీ టు క్యాలిక్యులేట్ కూడా. సో అది మీరు నోటీస్ చేయాలి. సో ఎక్కడైనా మీకు ఈ రెక్టాంగిల్ని లెంత్ పెంచడం బ్రెడ్త్ తగ్గించడం అని వస్తే రెక్టాంగిల్ అని వచ్చినప్పుడు మీరు నార్మల్ స్క్వేర్ అది కూడా టెన్ అండ్ టెన్ తీసుకోండి, దాని తర్వాత క్యాలిక్యులేట్ చేస్తే ఈజీ అవుతుంది. హోప్ అర్థమైంది అనుకుంటున్నాను. Now coming to the next question. Okay, look at this question. If x plus five is the mean proportional between x plus two and x plus nine, then what is the value of x? Mean proportional ని తెలుగులో if I'm not wrong గుణ మధ్యమము అని పిలుస్తారు. సో ఏంటిది? ఒక ఎక్స్ ప్లస్ ఫైవ్ ఇచ్చారు, ఎక్స్ ప్లస్ టూ ఇచ్చారు, ఎక్స్ ప్లస్ నైన్ ఇచ్చారు. దీన్ని ఎలా అర్థం చేసుకుంటామంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు అర్థం చేసుకోవాల్సింది, for example A and C మధ్య బి అనేది మీన్ ప్రపోర్షనల్ అయితే, if B is the mean proportional between A and C, ఏకి సికి మధ్య బి అనేది గుణ మధ్యమం అయితే B square equal to A C అవుతుంది. దీని గురించి మనం డీటెయిల్గా మళ్ళీ రేషియోస్ అండ్ ప్రపోర్షన్లో డిస్కస్ చేసినట్టున్నాను నేను. మీరు ఒక్కసారి వీలైతే ఆ వీడియోస్ చూడండి. B square equal to A C అవుతుంది if B is the mean proportional between A and C. ఇది దీన్ని గుణ మధ్యమం అని కూడా పిలుస్తూ ఉంటారు. If I'm not wrong, Telugu word కొన్నిసార్లు నాకు స్ట్రైక్ కావు, ఒకసారి మీరు కరెక్ట్ చేయండి ఇన్ కేస్ నేను తప్పైతే. గుణ మధ్యమం అని పిలుస్తారు మీన్ ప్రపోర్షనల్లీ. సో జామెట్రిక్ మీన్ అని కూడా అంటుంటారు. So if B is the geometric mean, geometric mean ని గుణ మధ్యమం అని అంటుంటారు. మీన్ ప్రపోర్షనల్ కూడా సేమ్ మీనింగ్ కాబట్టి, సేమ్ క్యాలిక్యులేషన్ కాబట్టి ఇలా పిలవచ్చు. సో ఇప్పుడు ఏకి సికి మధ్య బి అనేది మీన్ ప్రపోర్షనల్ అయితే B square equal to A C అని పిలుస్తాం. ఫైన్, బాగానే ఉంది. మరి ఇక్కడ ఏంటి అంటే జాగ్రత్త చూడండి, x plus two x plus nine ఈ రెండిటికి మధ్య ఎక్స్ ప్లస్ ఫైవ్ అనేది మీన్ ప్రపోర్షనల్ అంటున్నారు. సో నేను ఇక్కడ చెప్పిన దాని ప్రకారం ఇది ఏ, ఇది సి, ఇది బి అయితే నేనేమన్నా B square equal to A C అన్నా. సో బి స్క్వేర్ ఏంటి? X plus five whole square equal to x plus two into x plus nine. So x plus five whole square ఏమవుతుంది? X square plus twenty five plus ten x equal to, ఇది మల్టిప్లై చేస్తే x into x, x square, x into nine, nine x, two into x, two x, two into nine, eighteen. So మీరు చూస్తే రెండు పక్కల ఎక్స్ స్క్వేర్ ఉంది, క్యాన్సిల్ చేసేద్దాం. సో మనకి బిగ్గర్ వాల్యూ ఇటువైపు ఉంది కాబట్టి ఇవన్నీ అటువైపు ట్రాన్స్పోజ్ చేద్దాం. Zero equal to eleven x minus ten x, one x. So ఇది ఇటువైపు పంపించేద్దాం. సో ఏమొస్తుంది మనకి? Twenty five minus eighteen, x equal to seven అవుతుంది. So x equal to seven అనేది ఆన్సర్ అవుతుంది. ఒక్కసారి ఎక్స్ ఈక్వల్ టు సెవెన్ ఇక్కడ సబ్స్టిట్యూట్ చేద్దాం. ఏమవుతుంది మనకి? ఇది వచ్చేసి నైన్ అవుతుంది, ఇది వచ్చేసి సిక్స్టీన్ అవుతుంది, ఇది వచ్చేసి ట్వెల్వ్ అవుతుంది. So nine twelve sixteen, nine twelve sixteen. ఒక్కసారి మనం చెక్ చెక్ చేసింది అంటే చెప్పింది కరెక్టా కదా చెక్ చేద్దాం. Twelve square one forty four equal to nine into sixteen, one forty four అవుతుంది, సరిపోయింది. సో ఈ మీన్ ప్రపోర్షనల్ లేదా జామెట్రిక్ మీన్ లేదా అర్థమెటిక్ మీన్ ఇలాంటి వర్డ్స్ మనకి టెన్త్ క్లాస్లో ప్రోగ్రెషన్స్ అనే చాప్టర్ ఉంది స్టేట్ సిలబస్ బుక్లో. సో ఈ వర్డ్స్ గుర్తుపెట్టుకోండి. మీన్ ప్రపోర్షనల్ కానీ జామెట్రిక్ మీన్, జామెట్రిక్ మీన్ అన్న జామెట్రిక్ మీన్ అన్న వర్డ్కే గుణ మధ్యమం అని వాడతాం. జామెట్రిక్ మీన్ అన్న మీన్ ప్రపోర్షనల్ అన్న ఒకటే. అలాగే అర్థమెటిక్ మీన్, అర్థమెటిక్ మీన్ అన్నప్పుడు two B equal to A plus C అవుతుంది అర్థమెటిక్ మీన్ అన్నప్పుడు. ఇది ప్రోగ్రెషన్ చాప్టర్లో చెప్పిన టాపిక్ ఇది. ఒక్కసారి మీరు ఓల్డ్ వీడియోస్ రెఫర్ చేయండి, మీకు ఐడియా వస్తుంది. సో ఇది ఫార్టీ ఫిఫ్త్ క్వశ్చన్, హోప్ అర్థమైంది అనుకుంటున్నాను. The last question ఒకటి డిస్కస్ చేద్దాం. Okay, look at this question. A person bought two articles at rupees three thousand each. అంటే ఒక రెండు డిఫరెంట్ వస్తువుల్ని, ఫర్ ఎగ్జాంపుల్ వాచ్ అనుకుందాం. సో ఒక వాచ్ షాప్ ఓనర్ రెండు వాచ్ని, అంటే ఒకే మోడల్ ఆఫ్ వాచెస్ని రెండు తీసుకొచ్చాడు, ఒక్కొక్కటి త్రీ థౌజండ్ రూపీస్. సో దాన్ని మనం కాస్ట్ ప్రైస్ అనుకోవచ్చు కదా. Two articles, first article second article అనుకుందాం. సో దీనికి త్రీ థౌజండ్ రూపీస్ పెట్టాడు, దీనికి త్రీ థౌజండ్ రూపీస్ పెట్టారు. టోటల్ వచ్చేసి సిక్స్ థౌజండ్ రూపీస్ ఖర్చు పెట్టాడు రెండు వాచెస్. అయితే అమ్ముతున్నప్పుడు సెల్లింగ్ ప్రైస్ దగ్గరకు వచ్చినప్పటికీ సెల్లింగ్ ప్రైస్ దగ్గరకు వచ్చినప్పటికీ సో ఈ మొదటి వాచ్ని ట్వంటీ పర్సెంట్ గెయిన్తో అమ్మాడు, రెండో వాచ్ని టెన్ పర్సెంట్ లాస్తో అమ్మాడు. హోల్ ట్రాన్సాక్షన్ మీద టోటల్గా గెయిన్ పర్సంటేజ్ ఎంత అనగానే చాలామంది మిస్లీడ్ అయ్యే విధానం ఏంటంటే ఇక్కడ ఇక్కడ ట్వంటీ పర్సెంట్ గెయిన్ వచ్చింది, ఇక్కడ టెన్ పర్సెంట్ లాస్ వచ్చింది, ఇక్కడ గెయిన్ ట్వంటీ ఉంది, లాస్ టెన్ ఉంది, సబ్ట్రాక్ట్ చేస్తే టెన్ పర్సెంట్ వచ్చి టెన్ పర్సెంట్ వచ్చినట్టు అని చెప్పి డైరెక్ట్గా టెన్ పర్సెంట్ ఆన్సర్ పెడతారు. ఈజీగా మిస్లీడ్ అవుతారు. ఇది మీరు ఖచ్చితంగా నోటీస్ చేయాల్సిన విషయం. వీళ్ళు చాలామంది స్టార్టింగ్లో ఇది ఆలోచించి ఉంటారు.
టెన్ పర్సెంట్ అవుతుంది. ఇక్కడ ట్వంటీ పర్సెంట్ గెయిన్ వచ్చింది, టెన్ పర్సెంట్ లాస్ వచ్చింది. తీసేస్తే టెన్ పర్సెంట్ గెయిన్ కాబట్టి ఒక టెన్ పర్సెంట్ గెయిన్ కరెక్టే కదా అనుకుంటారు. బట్ యాక్చువల్గా ఏంటిది, నేను ఇక్కడ ప్రాఫిట్లు లాస్లు పెద్ద పెద్ద ఫార్ములాస్ వేయట్లేదు, సింపుల్గా లాజికల్గా మాట్లాడుతున్నాను. సో ఇప్పుడు ఇక్కడ త్రీ థౌజండ్ రూపీస్ మొదటి ఆర్టికల్ ట్వంటీ పర్సెంట్ గెయిన్తో అమ్మాడు, అంటే త్రీ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ రూపీస్కి అతను అమ్మాడు, అంటే ఇక్కడ ఆరు వందల రూపాయలు వచ్చింది. ఇక్కడికి వచ్చేటప్పటికి టెన్ పర్సెంట్ లాస్తో, అంటే టెన్ పర్సెంట్ అంటే త్రీ హండ్రెడ్ అవుతుంది. త్రీ హండ్రెడ్ సబ్ట్రాక్ట్ చేస్తే ఇక్కడ ట్వంటీ పర్సెంట్ అంటే సిక్స్ హండ్రెడ్ యాడ్ చేశాను, ఇది లాస్ కాబట్టి చేశాను. సో ఇప్పుడు మీరు రెండు యాడ్ చేస్తే సిక్స్ థౌజండ్ త్రీ హండ్రెడ్, అంటే అతను ఆరు వేల రూపాయలు ఖర్చు పెడితే ఖర్చు పెట్టి రెండు వాచెస్ తీసుకొస్తే అతను అమ్మిన తర్వాత అతని చేతికి ఎంత వచ్చిందంటే సిక్స్ థౌజండ్ త్రీ హండ్రెడ్ వచ్చింది. డిఫరెన్స్ ఎంత? Three hundred rupees. Three hundred rupees అతను టోటల్గా ఖర్చు పెట్టిన సిక్స్ థౌజండ్, వీటి మీద అయితే టెన్ పర్సెంట్ వస్తుంది ఇది. So three hundred by six thousand into hundred అంతే కదా మనకి profit by C P into hundred వేస్తాం. సో ఇప్పుడు ఇది ఏమవుతుంది, ఇది ఇది క్యాన్సిల్ అయిపోతుంది, ఇది ఇది క్యాన్సిల్ అయిపోతుంది. సో సిక్స్ వన్ జర్ సిక్స్ ఫైవ్ జర్, సో ఫైవ్ పర్సెంట్ గెయిన్ అవుతుంది. చాలా ఈజీగా మిస్లీడ్ అవుతారు. ఇది టెన్ పర్సెంట్ అని కొంతమంది ఆలోచించి ఉంటారు కూడా ఈ ప్రాబ్లం చూసినప్పుడు. సో మీరు ఒక్కసారి ఈ సిక్స్ ప్రాబ్లమ్స్ అర్థమెటిక్ మీద నేను డిస్కస్ చేసి చూస్తే ఏవి కూడా నైన్త్ క్లాస్ స్టాండర్డ్లో కూడా లేవు, అన్ని ప్రాబ్లమ్స్ ఎయిత్ స్టాండర్డ్లోనే ఉన్నాయి. సో అందుకనే ఏ పేపర్లో అయినా అర్థమెటిక్ సంబంధించిన ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే అవి ఎస్జిటి వాళ్ళకి, TET పేపర్ వన్ వాళ్ళకి యూజ్ అవుతాయి. అండ్ స్కూల్ అసిస్టెంట్ ప్రిపేర్ అవుతున్న వాళ్ళకి కూడా మీరు ఇలాంటి క్వశ్చన్స్ మేము కాన్ఫిడెంట్గా చేయగలము అన్న కాన్ఫిడెన్స్ మీకు వస్తుంది డెఫినెట్గా, అలా రావాలి కూడా. సో ఈ క్లారిటీ ఉంటే దేనికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వాలి, దేనికి ఎక్కువ ప్రిపరేషన్కి టైం ఇవ్వాలన్న విషయం మీకు క్లియర్గా అర్థమవుతుంది. అందుకనే ఇట్లా టాపిక్ వైజ్ చూస్ చేసుకొని చెప్తున్నాను. దాదాపు ప్రతి వీడియోలో నేను ఇంతకుముందు చెప్పిన త్రీ టు ఫోర్ వీడియోస్లో ప్రతి వీడియోలో నేను స్పెసిఫిక్గా మెన్షన్ చేస్తుంది ఏ టాపిక్ తీసుకున్నా సిక్స్ టు ఎయిట్ ప్రాబ్లమ్స్ అయితే మీకు డెఫినెట్గా ఉండే అవకాశం ఉంది. ఆ టాపిక్ టాపిక్ యొక్క డెప్త్ని బట్టి అది ఇంటర్మీడియట్ వరకు ఉంటుందా, టెన్త్ వరకు ఉంటుందా, ఎయిత్ క్లాస్ వరకు ఉంటుందా. ఇప్పుడు చెప్పిన టాపిక్స్ అన్ని up to eighth standard ప్రాబ్లమ్సే. So ఇవన్నీ ఎయిత్ క్లాస్లో ఉన్నాయి కాబట్టి ఈజీగానే మనకు అర్థమవుతాయి. Hope I made it very clear. So two thousand eighteen పేపర్లో అర్థమెటిక్ నుంచి అడిగిన సిక్స్ ప్రాబ్లమ్స్ యొక్క ఎక్స్ప్లెనేషన్ ఇది. సో అందరికీ క్లియర్గా అర్థమయ్యాయి అనుకుంటున్నాను. మనం ఫర్దర్ వీడియోస్లో మరో టాపిక్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు take care and keep on preparing. Me Hara Gopal.